విశాఖ సాగర తీరం కోతకు గురవుతుంది. ఈ కోత నివారణ కోసం గడిచిన దశాబ్ద కాలంగా కూడా అనేక కార్యకలాపాలు చేపడుతున్నప్పటికీ కోత నివారణను నిలువరించడం సాధ్యం కావడం లేదు. ప్రస్తుతం మనం నోవాటెల్ హోటల్ వద్ద ఉన్న చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్నాము. నిత్యం ఇక్కడ ఈ పార్కు కోతకు గురవుతానే ఉంటుంది. గతంలో ఈ పార్కు ప్రదేశం చాలా ముందుకు ఉండేది. అయితే 2 ఏళ్ల క్రితం కోతకు గురవటంతో అధికారులు ఆ కూలిపోయిన ప్రదేశం మొత్తాన్ని తీసేసి రివిట్మెంట్ ఆ వాల్ను నిర్మించారు. ప్రస్తుతం ఈ వాల్ కూడా కూలిపోయింది. అలల తాకిడికి ప్రధానంగా ఈ గోడలన్నీ కూడా కూలిపోతూ ఉండటంతో రోజు రోజుకు ఈ కోత ప్రాబ్లం ఎక్కువ అవుతూ వస్తుంది. మరోవైపు ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాల కారణంగా అలల తాకిడి ఎక్కువ అవుతూ ఉండటంతో బీచ్ రోడ్లో ఈ కోత అనేక ప్రదేశాల్లో జరుగుతూ ఉంది. ప్రతి ఏడు విశాఖపట్నం పోర్టు డ్రెడ్జింగ్ కార్పొరేషన్ సహకారంతో ఈ కోత నివారణ కోసం డ్రెడ్జింగ్ కార్యకలాపాలు చేపడుతూ ఉంటుంది. సముద్రంలో ఉన్న ఇసుకను తోడి ఈ కోత నివారణ కోసం ఈ వాల్స్ పక్కన వీటి పక్కన వేస్తూ ఉంటారు. అయితే అలల తాకిడి ఎక్కువ అవుతూ ఉండటంతో తిరిగి ఆ ప్రదేశం అంతా కూడా మరలా కోతకు గురవుతూ ఉంది. దీనిపైన గతంలోనే చెన్నైకి సంబంధించిన ఐఐటి, అలాగే నాగపూర్కి సంబంధించిన ఐఐటి కూడా అప్పగించడం జరిగింది. కోత నివారణ ఏ విధంగా చేయాలనే అంశం పైన వాళ్ళు కూడా కొన్ని ప్రయోగాలు ఇక్కడ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అవేవి కూడా కార్యరూపం దాల్చలేదు. తాజాగా మరోమారు మనం చూస్తున్న ఈ చిల్డ్రన్స్ పార్కు కోతకు గురవుతూ ఉండటంతో పర్యాటకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఈ ప్రదేశమే కాదు, ఈ పక్కనున్న గోకుల్ పార్క్తో పాటుగా వైఎంసీఏ, ఆర్కే బీచ్, అలాగే ఋషికొండ సాగర్ తీరం వరకు కూడా ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా ఈ కోత నివారణకు శాశ్వత ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని పర్యావరణవేత్తలు కోరుతున్నారు. లేని పక్షంలో ఈ కోత కారణంగా విశాఖ బీచ్ ప్రాంతం కనుమరుగయ్యే పరిస్థితులు ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అల్పపీడనాలు ఏర్పడినప్పుడల్లా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉండటంతో పర్యాటకులతో పాటుగా పర్యావరణ ప్రేమికుల్లో కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే ఈ కోత అనేది కేవలం విశాఖకు మాత్రమే పరిమితం కాలేదు. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణంగా వస్తున్న మార్పుల కారణంగానే ఈ కోతలు జరుగుతూ ఉన్నాయని, సాధ్యమైనంత వరకు వీటి పరిష్కారానికి స్థానిక సంస్థలు చొరవ తీసుకోవాలని కూడా పర్యావరణవేత్తలు సూచిస్తున్నారు. దీనికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఏమిటి అనేది నిర్ణయించి శాశ్వత ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా పర్యాటకులు ఎక్కువగా వచ్చే ప్రదేశాల్లో అయినా ముందు ఈ కోత నివారణకు సంబంధించిన చర్యలు తీసుకోవాలని పర్యావరణవేత్తలు కోరుతున్నారు.